అలాగే అనంతపురం సవేరా హాస్పిటల్ నుంచి వచ్చే డాక్టర్ రావు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా పట్టణ అధ్యక్షులు రాజు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అలాగే
మెగా ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు కాలవ శ్రీనివాసులు గారికి, సవేరా హాస్పిటల్ సిబ్బందికి, ప్రాబ్లమ్స్ ఉన్న డాక్టర్ కూడా టెస్ట్ చేసి మీ సమస్యను
మైక్. అన్ని ఫ్రీ కాల్ వాళ్ళకి ఏదైనా గుండె ప్రాబ్లం ఉన్నా కానీ, హార్ట్ ప్రాబ్లం ఉన్నా కానీ, బీపీ, షుగర్ కానీ, ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ చూపించుకోండి. అన్నీ ఫ్రీగానే చేస్తారు. కంటి చూపు కానీ అన్నీ చెక్ చేస్తారు. Thank you.
So first వేదిక మీద పెద్దలకి అండ్ వేదిక మీద ఉన్న ప్రజలందరికీ మన, సో ఈరోజు మెగా క్యాంప్ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి సో చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించుకుంటున్నాం. కేవలం మనం 6, 9 వార్డులకు మాత్రమే మనం ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేశాం. ఇది నాకు 2014 నుంచి మన వార్డు ప్రజలకి అందరికీ కూడా ఆరోగ్యం చూపించాలని చెప్పి ఒక కోరిక ఉండింది. ఇన్ని రోజులు నాకు అది కోరిక తీరలేదు. ఈ రోజు అది సార్థకమైంది. ఈ రోజు మనం కాలువ శ్రీనివాస్ గారి సహకారంతో ఈ రోజు మనం ఈ శిబిరాన్ని నిర్వహించుకుంటున్నాం. మంచి పనికి ఎక్కడైనా కూడా కాలువ శ్రీనివాస్ గారు ముందుంటారు. మనకి ఎంతో సహకారం ఇచ్చారు ఆయన. ఈ రోజు మనం ఒకసారి చూస్తే మనం మన ప్రజలు అంటే మన పిల్లలు, ఆ వార్డులో ఉన్న చిన్న వయసు పిల్లలు కూడా ఈ రోజు ఏదో గుండె జబ్బుకో లేకపోతే షుగర్, బీపీ ఎక్కువైపోయో సరిగా వాళ్ళు చెక్ చేయించుకోకుండా చిన్న చిన్న వయసులోనే చనిపోతున్నారు. అది చూసి నాకు చాలా బాధ కలిగి కనీసం వీళ్లకు బీపీ, షుగరు ఇటువంటివి కనీస మనం చికిత్స ఇవ్వాలని చెప్పి నేను నా కోరికతో ఈరోజు మీకు అందరికీ కూడా చికిత్స చేయించాలని చెప్పి నేను నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఆసుపత్రి వారి సౌజన్యంతో ఈ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా 6, 9 వార్డుల ప్రజలకు ఉచితంగా వైద్య శిబిరం నిర్వహిస్తా ఉన్నందుకు పురాల పురుషోత్తం గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. అట్లాగే వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ఈ శిబిరాన్ని ఉపయోగించుకుంటున్న మీకు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మన దగ్గర ఆసుపత్రి ఉన్నా ఏదైనా జబ్బు చేస్తేనో లేకపోతే మనకు ఆరోగ్యం ఇబ్బందికరంగా ఉంటేనో మాత్రమే ఆసుపత్రికి పోతూ ఉంటాం. ఇట్లాంటి వైద్య శిబిరాలు నిర్వహించడం ద్వారా ఒకసారి పోయి బీపీ చెక్ చేసుకుందాంలే, షుగర్ చెక్ చేసుకుందాంలే అని ఈ శిబిరాలకు వస్తూ ఉంటారు. ఇక్కడ నిష్ణాతులైన డాక్టర్లు, స్పెషాలిటీ డాక్టర్లు ఉండడం వల్ల మీకు ఏవైనా జబ్బు ఉండే లక్షణాలు కనిపిస్తే వాళ్ళు ఆయా వ్యాధులకు సంబంధించిన పరీక్షలు చేసి ఆ వ్యాధులు ఉన్నాయా లేదో నిర్ధారణ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి తరచూ ఇట్లాంటి వైద్య శిబిరాలు నిర్వహించడం ద్వారా ప్రజలు పట్టించుకోనివి, వాళ్లకు తెలియనివి శరీరంలో ఉండే దీర్ఘకాలిక జబ్బులు కానీ లేదా ఇతర వ్యాధులు కానీ బయటపడే అవకాశం ఉంటుంది. అందువల్ల అప్పుడప్పుడు ఇట్లాంటి వైద్య శిబిరాలు నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఈరోజు పెద్ద పెద్ద ఆసుపత్రుల వాళ్ళు కూడా వచ్చి మారుమూల ప్రాంతాల్లో జరిగే వైద్య శిబిరాల్లో వైద్య పరీక్షలు చేస్తూ ఉంటారు. ఎవరికైతే చికిత్సలు అవసరమో, ఆపరేషన్లు అవసరమో, ఇక్కడే ఫలానా ఆపరేషన్ అవసరమని వాళ్ళు ప్రిస్క్రిప్షన్ రాసి వాళ్ళు ఒక డేట్ ఇచ్చి వాళ్ళ ఆసుపత్రికి రమ్మంటారు. అక్కడికి పోతే మీకు మరిన్ని పరీక్షలు చేసి ఈసీజీను, ట్రెడ్మిల్ టెస్ట్, లేకపోతే ఎంఆర్ఐ ఇట్లాంటి పరీక్షలు చేసి దానికి సంబంధించిన వ్యాధి ఉందని పూర్తిగా నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆపరేషన్లు అవి చేసేదానికి అవకాశం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకొని మీకు తెలియకుండానే మీ శరీరంలో ఏవైనా దీర్ఘకాలిక రోగాలున్నా, ఆపరేషన్లు అవసరమయ్యే వ్యాధులున్నా వాటికి ఇక్కడే పరీక్షలు చేసుకొని మీ ఆరోగ్యాలను బాగు చేసుకోమని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పురుషోత్తం దంపతుల్ని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ అన్ని వార్డుల్లోనూ ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించమని వార్డు ఇన్ఛార్జీలను, నాయకులను కోరుతూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
ఓకే. మామ.
డాక్టర్ ఫోన్ చేస్తా ఉన్నా అప్పుడే. ఇక్కడ పేషెంట్ విడిచిపెట్టి అడిగి పోయినావా? అవునమ్మా. రా గౌరీ.
మొబైల్లో ఫోటోలు పెట్టినట్లు.